Welcome to NCN news. నా పేరు సంధ్య. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిడదవోలు ప్రభుత్వ బాలుర పాఠశాల నందు కీర్తిశేషులు డాక్టర్ గారపాటి ప్రసాదరావు ఆర్థిక సహకారంతో కళావేదిక ప్రారంభించిన మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ప్రభుత్వ బాలుర పాఠశాల నందు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు డాక్టర్ గారపాటి ప్రసాదరావు ఆర్థిక సహకారంతో నిర్మించిన కళావేదికను నిడదవోలు municipal chairman Bhupathi Adinarayana, Lions district governor మట్టి మాణిక్యాలరావులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గట్టి మాణిక్యాలరావు మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు ముందుండే లయన్స్ క్లబ్ ఒక అడుగు ముందుకు వేసి విద్యార్థులు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా ముందుండాలని, దానికి తగ్గట్టుగానే ఈరోజు కళావేదికను దాతల సహకారంతో లయన్స్ క్లబ్ పూర్తి చేసిందని అన్నారు. నిడదవోలు చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నతంగా చదువుకునేందుకు కావలసిన అన్ని రకాల మౌలిక సదుపాయాలను కల్పించడంలో తమ ప్రభుత్వం ముందు ఉందని, సేవా సంస్థల ద్వారా విద్యార్థులకు మరింత సహకారం అందిస్తున్న లయన్స్ క్లబ్కు వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు Lions Club president Bandi Venkateswararao, secretary IOC Bhadram, Lions Club senior Sevaratna Kothapalli Ravikumar మరియు లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
మా ఓల్డ్ స్టూడెంట్ ప్రెసిడెంట్ చైర్మన్ గారికి welcome on behalf of Old Students Association sir. రండమ్మా, మీరు రండి. శ్రీధర్.
వెనకాల బ్యాన్ కవర్ చేయండి. కొంతమంది మీరు లేడీస్ పక్కన మాట్లాడారు.
ప్రెసిడెంట్ గారు.
వదిన గారు, మీరు కూడా అక్కడికి వెళ్ళండి, ఈవిడ దగ్గరికి వెళ్ళండి.
దించేది కొద్దిగా దించా సరిపోతుంది.
ఈరోజు నిడదవోలు లయన్స్ క్లబ్ ఆఫీషియల్ విజిట్లో భాగంగా ఒక ఆదర్శంగా, ముఖ్యంగా విద్యార్థులకు పూర్తిగా లయన్స్ క్లబ్ నిడదవోలు ఆధ్వర్యంలో కళావేదిక నిర్మించడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం మన నిడదవోలు మున్సిపల్ చైర్పర్సన్ భూపతి ఆదినారాయణ గారు మరి అమృతహస్తాలతో ప్రారంభించడం, దానికి తొలుతగా మాకు మార్గదర్శకులు లయనిజంలో సేవాస్థితి అయినటువంటి పత్తిమల్ల రామారావు గారిని స్మరించుకుంటూ, వారి యొక్క తనయులు పాస్టర్ డిస్ట్రిక్ట్ గవర్నర్ పత్తిమల్ల రవికుమార్ గారు ఏ పని చేయాలన్నా ఒక నిబద్ధత, పారదర్శకత, ఆదర్శం ఉంటుంది. వారు కొద్ది రోజుల్లోనే ఇంత చక్కని కళావేదిక నిర్మిస్తూ మరి ఎంతో మంది విద్యార్థులకు ఒక కల్చరల్ కానీ, ఒక మంచి మీటింగ్స్ పెట్టుకోవడానికి కానీ ఒక మంచి స్థలాన్ని.
ప్రథమ పౌరులు, ప్రీతమ నాయకులు శ్రీ భూపతి ఆదిబాబు గారిని మనల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ లయన్స్ గవర్నర్ డాక్టర్ మాణిక్యాలరావు గారికి, నా మిత్రులు, నా క్లాస్మేట్ అప్పల్ రవికుమార్ గారికి, ఈ స్కూల్ని ఇంత అందంగా తీర్చిదిద్దుతున్న రంగాల చల్లారావు గారు వారికి, సభ్యులందరికీ, మన ఓల్డ్ స్టూడెంట్స్కి, లయన్స్ క్లబ్ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం. నేను ఈ స్కూల్ బిల్డింగ్ నేను చైర్మన్ అడిగేటప్పుడు ఎడిషనల్ క్లాస్ రూమ్స్కి శంకుస్థాపన చేయడానికి ప్లేస్ చూడటానికి రావడం జరిగింది. అప్పుడు ఇది ఒక మినీ ఫారెస్ట్గా ఉంది. దాన్ని ఆ రోజు క్లీన్ చేసి ఒక రూపం తీసుకురావడం జరిగింది. దానిని స్వరూపాన్ని పూర్తిగా మార్చింది మన ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ చల్లారా గారి ఆధ్వర్యంలో పైన ఎడిషన్ క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేసి ఈరోజు ఈ వేదికని మన అత్యంత ఆప్తులు పుర ప్రముఖులు ప్రముఖ డాక్టర్ గారపాటి ప్రసాదరావు గారి జ్ఞాపకార్థం వారు భార్య విజయలక్ష్మి గారు అలాగే లయన్స్ క్లబ్ కలిపి ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం.
ముందుకు తీసుకెళ్ళిన లయన్స్ క్లబ్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ పక్కన ఉన్న ప్రకి కామేశ్వరరావు గారి బిల్డింగ్ కట్టినప్పుడే చాలా అద్భుతంగా చేస్తున్నారు అని అనుకున్నాం. అలాంటిది ఈరోజు నాన్నగారి పేరు మీద ఇంత స్టేజ్ ఇది లయన్స్ క్లబ్ వారు సహకారంతో ఇంత బాగా చేయటం, ఇది స్కూల్ వారు ఒక్కరికే కాదు, నిడదవోలు గ్రామ పట్టణ ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో ఇది అన్ని కార్యక్రమాలకి ఉపయోగపడేలాగా అనువుగా ఉంది, చాలా బాగా వచ్చింది. ఇందులో ముఖ్యంగా మంగళ చల్లారావు గారికి మాత్రం నా హృదయపూర్వక నమస్కారాలు. నా వరకు అయితే కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే అంటాను. ఆయన లేనిదే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ముందుకు వెళ్ళదనే నా ప్రగాఢ భావన. సో అందుకు చల్లారావు గారిని ఒక 2 నిమిషాలు ముందుకు రమ్మని మా నేనే మోసుకొస్తాను.